చచ్చిపోయినప్పుడు ముందు గబక్కన ఎవడు చెప్పడం, మనం వెళ్ళిన తర్వాత రకాలు తెలుస్తుంటాయి, అడుగు పోయే కొద్దీ తెలుస్తుంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
యాక్సిడెంట్లో చచ్చిపోయినప్పుడు లేదా ఎవరన్నా ఒక్కోసారి ఉంటుంది, ఎవరన్నా చనిపోయినప్పుడు సీరియస్ ఉంది, సీరియస్గా ఉంది రెండు అంటారు.
ముందు అనుమానాస్పదం అంటారు. హ్మ్. హ్మ్. అవును. అంతే. హ్మ్.
మన కోపం వస్తే సీరియస్గా ఉందని అబద్ధం చెప్పాడు ఈడు, ఈడే చెప్పేసి ఉంటాడు అని చెప్తే అట్టుంటుందో అట్టుంది ఇక్కడ బేసిక్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజున ఆ ఎర్రగంగిరెడ్డి చేసిన నాటకం హార్ట్ అటాకు, అదేది రక్తపు వాంతులు ఇదనేది అదే నమ్మారు.
హ్మ్. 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 అవును.
శవాన్ని ముట్టుకునేదాకా కూడా, శవాన్ని బయటకు తెచ్చేదాకా కూడా అదే నమ్మారు.
అది. అవును.
దాన్ని ఎవరు తప్పు పట్టాలి, ఎవరిని తప్పు పట్టాలి?
అది. హ్మ్.
అది దాంట్లో ఆ గ్యాంగ్ ఆడింది నాటకం, అక్కడే ఉండి ఆడింది నాటకం, అక్కడ గ్యాంగ్
హ్మ్. అంతే. హ్మ్. నా అవును. నాటక నాటకం అయితే ఆడారు.
ఆడారు.
కాపోతే అది జగన్‌మోహన్ రెడ్డి మీద అది.
దానికి వీళ్ళు బలిపశువులు అయ్యారు. ఎందుకు? వీళ్ళ మనుషులే కాబట్టి, వాళ్ళంతా కూడా వీళ్ళ మనుషులే కాబట్టి ఖచ్చితంగా ఆ పాపం వీళ్ళకి కూడా వెంటాడింది, నో డౌట్ అందులో.
అది. అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
అదే సందర్భంలో ఇక్కడ పాయింట్ ఏంటంటే, వివేకానంద రెడ్డి హత్యని కాస్త ఫస్ట్ చంద్రబాబు వాడితే ఇతను గ్యాగ్ ఆర్డర్ తెచ్చుకున్నాడు jagan, దాని మీద మాట్లాడడానికి వీల్లేదని చెప్పి.
హ్మ్. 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 హ్మ్.
సునీత కూడా ఆ రోజు చంద్రబాబు తప్పుగా మాట్లాడుతున్నారని చెప్పుకొచ్చింది.
హ్మ్. హ్మ్.
సునీత షర్మిల కూడా రివర్స్లో మాట్లాడారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత వచ్చేటప్పటికి సునీతకి ముందు ఈ తర్వాత జరిగిన పరిణామాలు ఏదైతే వెళ్ళిపోతా సిట్ అధికారి అంటే సిట్ వేసాడు చంద్రబాబు jagan వచ్చాక.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఎందుకని అంతకుముందు సిబిఐ ఎందుకు కోరారు? చంద్రబాబు కాబట్టి.
హ్మ్. అవును.
తర్వాత వీళ్ళు ఎందుకు పెట్టుకున్నారు? వీళ్ళ చేతిలోనే పోలీసులు ఉంటారు కాబట్టి.